తెలంగాణలో సర్కారోళ్ళు గద్దెనెక్కి ఏడాది గడిచింది. అందుకే ఈసారి అసెంబ్లీ మీటింగ్లు మస్తు ఉడుకుడుకు నడుస్తున్నాయి. ఇస్తామన్నయన్ని ఇచ్చినాం, చేస్తామన్నయన్ని చేస్తున్నాం అని అంటుర్రు సర్కారోళ్ళు. ఇంకో దిక్కు తప్పులు దొరకబట్టి కై అందిస్తుర్రు ఎగస్ పార్టీ వాళ్ళు. అట్లా ఇక అప్పులు, కేసులు, లెక్కలు అని అనుకుంటా తీరొక్క పంచాది నడుస్తున్నది రెండు దిక్కుల నడుమ. ఆ ముచ్చట్లేంటియో ఒకసారి అరుసుకునేద్దాం పారి.
పదేండ్ల సంధి చేయని అన్ని ఒక్క ఏడాదిలోనే చేసినాం అని సంబరాలు చేసిండ్రు సర్కారోళ్ళు. మరి అసోంటోళ్ళు అసెంబ్లీ మీటింగులల్లో ఎట్లా ఊకుంటారు చెప్పుర్రే. ఎగస్ పార్టీ వాళ్ళ ముచ్చట్లకు గట్టిగానే మరలబడతాండ్రు. అన్నిటికీ మించి అప్పుల లెక్కల మీద పాత పైసల మంత్రికి కొత్త పైసల మంత్రికి నడుమ ముచ్చట జోరుగా నడిచింది.
ఆరు డెబ్బై ఒకటి అని ఒకరంటారు, ఏడు లక్షల కోట్లని ఒకరంటారు, ఏడు పదకొండు అని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. I challenge in this house. ఒకరోజు స్పెషల్గా డిబేట్ పెడతారా పెట్టండి, లేదు ఆడిటర్లను పిలిచి పెడతారా, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పెట్టి పిలుస్తారా పిలవండి. I want to prove పదేళ్ల బీఆర్ఎస్ కాలంలో జరిగిన మొత్తం అప్పు కేవలం నాలుగు లక్షల పదిహేడు వేల నాలుగు వందల తొంభై ఆరు మాత్రమే. కానీ గోరంతలు కొండంతలు చేసి గోబెల్స్ ప్రచారం చేసేటువంటి ప్రయత్నాన్ని ఈ సభ ద్వారా నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను.
ఒక్క ఏడాదిలోనే సర్కారోళ్ళు లక్ష ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసిండ్రు. ఉత్త పుణ్యానికి మా మీద బట్టగాల్చి మీదేస్తాన్రు అన్నట్టు మాట్లాడిండు మాజీ మంత్రి. ఇక పాత మంత్రి ముచ్చట గిట్లుంటే అప్పుల మీద చర్చకు ఎప్పుడైనా రెడీ అన్నాడు కొత్త మంత్రి.
అప్పులు, ప్రిన్సిపల్ అమౌంట్, లేకపోతే ఇంట్రెస్ట్ అన్నీ కలిపి సంవత్సరం మొత్తానికి ఆరు వేల నాలుగు వందల కోట్లు ఎంత ఉండే కట్టడానికి. అటువంటిది ఈ పదకొండు నెలల్లో ఈ ఈ పదేళ్ళు వీళ్ళ పరిపాలన వలన సంవత్సరానికి ఆరు వేల నాలుగు వందల కోట్లు కట్టేదాన్ని మేము అరవై ఆరు వేల కోట్లు బ్యాంకులు కట్టాల్సిన పరిస్థితి దుస్థితి తీసుకొచ్చారు అధ్యక్ష. వీళ్ళు వీళ్ళు మళ్ళీ ఇప్పుడు నీ సూత్రాలు మాట్లాడుతూ ఉన్నారు అధ్యక్ష. అడిగారు, రైట్, ఏడు లక్షల పదకొండు వేలు మేము అప్పు చేయలేదు, మీరు అబద్ధం చెప్తున్నారు, దానిపై మళ్ళీ మేము వాస్తవాలు చెప్పాలంటే ఎస్, ఆ రోజు మేము వైట్ పేపర్ పెట్టి చూపించాం, అయినా మీకు ఇంకా సరిపోలేదు, మళ్ళీ చూపించాలంటే మళ్ళీ చూపిస్తాం అధ్యక్ష, మాకేం అభ్యంతరం లేదు.
అప్పుల కిరికిరి గట్ట నడిచింది. అటు లగచర్ల రైతులకు బేడీలేసిండ్రని సర్కారోళ్ళ మీద నారాజై నల్లంగులేసుకొని అసెంబ్లీకి వచ్చిండ్రు కారు పార్టీ వాళ్ళు. గంతేకాదు జరంత మంది ఎమ్మెల్యేలు చేతులకు బేడీలు కూడా వేసుకొని వచ్చిండ్రు. అటు మండలి మీటింగులల్లా కూడా లగచర్ల రైతులను విడుదల చేయాలని లొల్లి గట్టిగానే చేసిండ్రు కారు పార్టీ లీడర్లు. సర్కారోళ్ళు రైతులను మాఫ్ చేయమని అడగాలి అని లొల్లి పెట్టిండ్రు. ఇక ఓ దిక్కు అటు లొల్లి నడుస్తూనే ఉన్నది, ఇంకో దిక్కు సర్కారోళ్ళు కొత్తగా కట్టే యూనివర్సిటీల బిల్లులు సభల పెట్టిండ్రు. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే మాటల మాట ఎవరో అడిగితే కొత్త అసెంబ్లీ ముచ్చట ఎల్లదీసిండట ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు. కొత్త సెక్రటేరియట్ పక్కపోంటే కొత్త అసెంబ్లీ భవంతి కూడా కట్టిస్తే పబ్లిక్కు లీడర్లకు అన్ని తీర్ల సౌలతు ఉంటది. కొత్త అసెంబ్లీ కట్టే ముచ్చట మీద జల్దిగానే సీఎంను కలిసి మాట్లాడతా అన్నట్టు చెప్పిండట.
కారు పార్టీ వాళ్ళు కొత్త సెక్రటేరియట్ కట్టిస్తే చెయ్యి పార్టీ వాళ్ళు కొత్త అసెంబ్లీ కట్టిస్తారు కావచ్చు అనుకుంటారు గీ ముచ్చట చూసిన పబ్లిక్. ఏమైనా ఈసారి కూడా అసెంబ్లీ మీటింగులు మస్తు జోరుగానే నడుస్తున్నాయి.